Hi dear students, welcome to P P S Academy. So all of you welcome to P P S Academy. So చాలా రోజులైంది వీడియో ముందుకు రావడానికి. సో ఈ మధ్యన గ్రూప్ టూ ఎగ్జామ్స్ యొక్క బిజీలో ఆఫ్లైన్ ఆన్లైన్లో ఉండడం వల్ల మనకి ఈ వీడియో ముందుకు అనేది రావడం జరగలేదు. సో ఎనీహౌ గ్రూప్ టూ ఉద్యోగులందరూ కూడా, అంటే ఎవరైతే ఎగ్జామ్ రాసేటువంటి నిరుద్యోగులందరూ కూడా ఖచ్చితంగా జాబ్ వచ్చే విధంగా మంచి ఎక్సలెంట్గా పేపర్ అనేది రాశారు. సో దాని మీద మన ఆర్వీఎస్ రెడ్డి సార్ కానీ లేకపోతే మన ప్రసాద్ సార్ కానీ ఆల్రెడీగా ఎక్స్ప్లెనేషన్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏంటంటే ఈ మహాశివరాత్రి సందర్భంగా కొన్ని ఇంపార్టెంట్ అయినటువంటి కోర్సెస్ని మనం లాంచ్ చేయడం అనేది జరుగుతుంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ కోర్సులు మెయిన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్ కోర్సు కానీ లేదా ఆర్ఆర్బీస్ కానీ మరికొన్ని కోర్సులు అనేవి మన పీపీఎస్ అకాడమీ నుండి లాంచ్ చేయడం జరుగుతుంది. సో విద్యార్థులందరూ కూడా మహాశివరాత్రి పర్వదినమైనటువంటి ఈ రోజు నుండి రాబోయేటువంటి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎన్ని పోస్టులు అనేవి పీపీఎస్ అకాడమీకి అనేవి రాబోతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కోర్సు లాంచింగ్ ప్రోగ్రామ్ అనేది టుడే నుండి తీసుకురావడం అనేది జరుగుతుంది. రైట్, మీరందరికీ ఆడిబుల్, అందరికీ వీడియో క్లియర్గా ఉందండి? రైట్. సో మన యొక్క పీపీఎస్ అకాడమీ ఏదైతే ఉందో మన యొక్క పీపీఎస్ అకాడమీ నుండి నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకి ప్రైమరీగా అంటే ఆల్రెడీగా స్టార్ట్ అయ్యింది. సో మనకి ఏపీ మరియు తెలంగాణ, ఏపీ మరియు తెలంగాణకు సంబంధించినటువంటి పోలీస్ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఒక ఎంసీక్యూస్ బ్యాచ్ అనేది ఈ రోజు నుండి స్టార్ట్ కావడం అనేది జరుగుతుంది. సో పోలీసుకి సంబంధించినటువంటి ఏదైతే ఇప్పుడు మనకి ప్రిలిమ్స్ అనేది రాసి మెయిన్స్ రాయడానికి స్టార్ట్ రెడీగా ఉండేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం చాప్టర్ వైజ్ అంటే ప్రీవియస్లో మనకి ఎగ్జాంపుల్ ఇవి మేము ఎట్లా తీసుకున్నాము అంటే టూ థౌజండ్ ఏదైతే మనకి ప్రీవియస్ ఎగ్జామ్ పేపర్స్ ఉంటాయి కదా మనకి, సో టూ థౌజండ్ ఇయర్ నుండి ఉండేటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్, అదేవిధంగా టూ థౌజండ్ సిక్స్టీన్ నుండి ఉండేటువంటి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ క్వశ్చన్స్ వీటిని బేస్ చేసుకుంటూ అదేవిధంగా వాటిని ఎనాలిసిస్ చేసుకుంటూ మరికొన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ అనేది మీకు ఈ క్లాస్లో చాప్టర్ వైజ్గా అనేది ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. సో మీకు మరొక వీడియో అనేది దేంతో రావడం జరుగుతుందంటే, సో చాప్టర్ వైజ్గా ఏ ఏ ఎన్ని క్వశ్చన్స్ అనేవి వచ్చాయి, సబ్జెక్ట్ వైజ్గా ఎన్నెన్ని క్వశ్చన్స్ అనేవి వచ్చాయి అనేది మరొక వీడియో అనేది నేను చేస్తాను. సో దాంతోపాటు ప్రజెంట్ మనకి ఏంటంటే ఈ యొక్క చాప్టర్ వైజ్ ఎంసీక్యూస్ బ్యాచ్ అనేది ఈ రోజున స్టార్ట్ అవుతుంది. సో మీకు ఆల్రెడీగా కొన్ని రోజులు లైవ్ వేస్తాం, మా క్వశ్చన్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా మీరు చూస్తారు. చూసిన తర్వాతనే మీకు అనేది జాయిన్ అవుతారు. అదేవిధంగా రీసెంట్ గ్రూప్ టూ మీరు అందరూ చూసే ఉంటారు. రీసెంట్ గ్రూప్ టూలో ఆల్రెడీగా మనం అనుకునేటువంటి ప్రీవియస్ క్వశ్చన్స్లో ఈవెన్ మీరు ఏపీ హిస్టరీ అవ్వచ్చు, లేకపోతే ఏపీ హిస్టరీతో పాటు మీకు ఎస్ఎన్టీ అవ్వచ్చు, ఈ రెండింటిని డీల్ చేసినటువంటి సార్ మనకి తెలుసు కదా, ఆర్వీఎస్ సుబ్బారెడ్డి సార్ గారు. ఇతను మనకి ప్రధానంగా వన్ ఫార్టీ క్వశ్చన్స్ అనేది రావటం అనేది జరిగిందండి. అదేవిధంగా ఎకనామిక్స్ చూసే ఉంటారు. ఏపీ ఎకానమీలో మనకి సుమారుగా పద్దెనిమిది క్వశ్చన్లు ఉంటే అందులో పదిహేను క్వశ్చన్స్ అనేవి రావడం అనేది జరిగింది, సేమ్ మన యొక్క ఏపీ ఎకానమీ. అదేవిధంగా బుక్స్ లాంచింగ్ కూడా చేయడం జరిగింది ఈ ఆల్రెడీగా గ్రూప్స్కి సంబంధించి. సో ఏదైతే గ్రూప్ టూకి ఇప్పుడు ఎగ్జాంపుల్ సెవెంటీ ఫైవ్ నా క్వశ్చన్స్ అనేవి ఉంటే maximums out of seventy two questions అనేవి మ్యాక్సిమం వచ్చాయి. ఏవైతే ఈ ప్రీవియస్ క్వశ్చన్స్ అనాలిసిస్ అనేది చేసామో అది స్టూడెంట్లకు అనేది బాగా ఉపయోగపడింది. సో అదే యొక్క ఉద్దేశంతో మరికొన్ని సెంట్రల్ అండ్ స్టేట్ కోర్సెస్ని మనం లాంచ్ చేయడం జరుగుతుంది. అందులో టుడే టుడే నుండి మీకు ఏంటంటే ఆంధ్ర మరియు Telangana police constable courses. So దీంతో పాటు దీంతో పాటు ఇంకా మనం తీసుకుబా తీసుకురాబోయేటువంటి కోర్సెస్ ఏమైనా ఉన్నాయా అంటే ఆల్రెడీగా మనకి ఆర్ఆర్బి కోర్స్ అనేది ఒకటి ఉన్నదండి. రైల్వే ఈ మధ్యకాలంలో రైల్వేకి సంబంధించినటువంటి టూ నోటిఫికేషన్స్ అనేవి ఇంకా రాయడానికి ఉన్నది. ఆల్రెడీ ఒక నోటిఫికేషన్ రాస్తున్నారు. ఏంటది మనకి ఆర్పిఎఫ్ అనేది రాయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు మార్చి సెకండ్ నుండి ఎగ్జామ్స్ అనేవి కూడా స్టార్ట్ అయిపోతాయి ఆర్పిఎఫ్ అనేది. సో ఇంకా మనకి ఆర్ఆర్బి గ్రూప్ డి అనేసి మనకి ఒక పోస్టులు అనేవి పడ్డాయి. సో మీరు రీసెంట్గా అప్లై చేసి ఉంటారు. రీసెంట్గా ఈ February twenty two last date కూడా కంప్లీట్ అయింది. సో దీంట్లోనే మరొకటి ఏంటంటే ఎన్టీపీసీ అనేసి ఉన్నాయి. సో దీనికి అభ్యర్థులు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి అనేటువంటి కాన్సెప్ట్ పైన మనం వెళ్తున్నాం. సో ఆల్రెడీగా ఇవి కూడా మనం ఏంటి సెక్షనల్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్ అనేవి మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. ఇది ఒక సపరేట్ బ్యాచ్. అదేవిధంగా మీకు ఆ మన A P Telangana police constable batch ఈ రెండు కూడా టుడే నుండి లాంచింగ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా సెంట్రల్ ఎగ్జామ్స్ ఏవైనా సెంట్రల్ ఎగ్జామ్స్ ఏవైనా మీరు రాసే విధంగా, ఎందుకంటే స్టేట్లో పొజిషన్ చూసిన తర్వాత, అంటే ఈ గ్రూప్ టూ పొజిషన్ చూసిన తర్వాత మొట్టమొదటిసారిగా నాకే ఏం ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఎందుకంటే మా దగ్గరికి ఒక మంచి విద్యార్థి అనేది వస్తారండి. రెండు వేల పద్నాలుగులో అబ్బాయి నా స్టూడెంట్, టూ థౌజండ్ ఫోర్టీన్.
So two thousand fourteen student, so అతను రెండు గ్రూప్ టూలు అనేది రాసి దగ్గర దగ్గరలో మిస్ అయ్యి, ప్రధానంగా ఏంటంటే అతను ఈసారి రాసినటువంటి గ్రూప్ టూ అనేది ఎంతో ఒత్తిడితో వెళ్ళి, సో సరైనటువంటి సబ్జెక్ట్ ఉన్నప్పుడు కూడా ఎక్కడో చిన్న చిన్న తప్పిదాలు చేశారు. అది ఎందుకంటే గవర్నమెంట్ తప్పిదాలు అవ్వచ్చు, ఏదో అవ్వచ్చు, ఇవన్నీ మనం మాట్లాడకూడదు ఇక్కడ. అయితే ఇక్కడ మనకేంటంటే అటువంటి గ్రూప్ టూలో స్టేట్ నోటిఫికేషన్ మూడు నోటిఫికేషన్లు వచ్చాయి. ఎప్పుడు సుమారుగా ఒక పదేళ్ళు తీసుకున్నట్లయితే. ఈ లోపలే సెంట్రల్ ఎగ్జామ్స్ అనేవి రాసుంటే నాకు తెలిసి సెవెన్ ఇయర్స్లో ఎన్నో ఎగ్జామ్స్ రాసి ఏదో ఒక విషయంలోనే సెటిల్ అయిపోయేవారు. సో అందుకే సెంట్రల్ ఎగ్జామ్స్లో ఇచ్చినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో దానికి తగ్గట్టు అనేది ప్రిపరేషన్ అనేది చేపిస్తూ, రీసెంట్గా మన PPS Academy నుండి సెంట్రల్ ఎగ్జామ్స్ నుండి కూడా ఏ ఎగ్జామ్ పడినా ఇక నోటిఫికేషన్ ఎక్స్ప్లెనేషన్, దానికి సంబంధించినటువంటి subject, arithmetic, reasoning, best faculties, సరే విధంగా జనరల్ నాలెడ్జ్, అదేవిధంగా సబ్జెక్ట్ వైజ్ కంటెంటు, మా ముగ్గురు ఎవరైతే ఉన్నామో సుబ్బారెడ్డి సారు, నేను, అదేవిధంగా ప్రసాద్ సారు, మీకు బెస్ట్ కంటెంట్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఈ మహాశివరాత్రిని పురస్కరించుకుంటూ టూ కోర్సెస్ అనేవి మనం లాంచ్ చేయడం అనేది జరుగుతుంది. ఏంటంటే టూ కోర్సెస్ అంటే, ఒకటి మనకి పోలీస్ కానిస్టేబుల్ కోర్స్ ఒకటి, సెకండ్ వన్ ఏంటి అంటే మనకి ఆర్ఆర్బి కోర్స్ ఒకటి. ఈ రెండు కోర్సెస్ అనేవి స్టూడెంట్స్కి అనేది మన PPS Academy నుండి టుడే ఆన్వర్డ్స్ అంటే టుడే ఈవినింగ్ నుండి మీకు ఆల్రెడీగా క్లాసెస్ అనేవి స్టార్ట్ అవుతాయి. సో అదొకసారి అనౌన్స్మెంట్ ఇవ్వడానికి కోసం అనేది ఈ వీడియో యొక్క ప్రధానమైన ఉద్దేశం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మహాశివరాత్రి యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఆ శివుడి యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా ఏదైనా ఒక సర్కారు ఉద్యోగంలో, అది సెంట్రల్ గవర్నమెంట్ అవ్వచ్చు లేదా స్టేట్ గవర్నమెంట్ అవ్వచ్చు, మంచి సర్కారు ఉద్యోగంలో ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క PPS Academy మొదటి నుండి దేనికైతే కట్టుబడి ఉందో మాట ఇచ్చినటువంటి ప్రకారంగా క్వశ్చన్స్ అనేవి ఏవైతే మేము చెప్తామో అవే స్టూడెంట్లకు అనేది చాలా నిజాయితీతో నిర్భయంగా వాళ్ళు ఆన్సర్ చేసే విధంగా మరలా మా టీచింగ్ అనేది మళ్ళా మొదలు పెట్టడం అనేది జరుగుతుంది. సో ప్రతి అభ్యర్థి కూడా కొంచెం మీరు అయిపోయినటువంటి కాలాన్ని పక్కన పెట్టి మనం ఈ రోజు నుండే మళ్ళా కొత్త ప్రిపరేషన్ అనేది మనం స్టార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనమందరూ కూడా మధ్యతరగతి బతుకులు, కాస్త మనం సెక్యూరిటీ లేకపోయినా, కాస్త పైసలు లేకపోయినా మనం మన మనుగడ సాధించేటువంటి విధానం అనేది కష్టం. కాబట్టి సెక్యూరిటీ అండ్ కాస్త అంతలో ఇంతలో సమాజానికి అనుగుణంగా బతకాలంటే సర్కారు ఉద్యోగం అనేది ఒక ప్రధానమైనటువంటి మెట్టు. సో ఈ సర్కారు ఉద్యోగంలో అనేది సాధించాలనే దిశగా మన యొక్క పీపీఎస్ అకాడమీతో ఎప్పుడూ కాంటాక్ట్ అయ్యేటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం మరొక టూ కోర్సెస్ లాంచ్ చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఇవి కూడా మనకి ఎగ్జామ్స్ అనేవి దగ్గరలో పడుతున్నాయి, ఏప్రిల్ మేలో కూడా ఉండొచ్చు. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూని దృష్టిలో పెట్టుకుంటూ విద్యార్థులు ఆ గ్రూప్ టూ యొక్క ప్రిపరేషన్ నుండి బయటకు వచ్చి సో మీరందరూ కూడా మళ్ళా నూతన ఉత్తేజంతో కొత్త కొత్తగా మళ్ళా మీ ప్రిపరేషన్ అనేది మొదలు పెడుతూ, అదేవిధంగా ఎవరైతే డిగ్రీ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు కూడా పెడదారిన పట్టకుండా, ఎందుకంటే ఇప్పుడు డిగ్రీ సబ్జెక్ట్స్ అనేది ఎంత కీలకమై ఉన్నాయో డిగ్రీతో పాటు కాంపిటేటివ్ కూడా అంతే కీలకం. త్వరలో ఒక టెన్ డేస్లో మీకు డిగ్రీ ప్లస్ డిగ్రీ ప్లస్ మన ఐఏఎస్ అని, డిగ్రీ ప్లస్ కాంపిటేటివ్ ఎగ్జామ్ అని ఒక కోర్స్ కూడా లాంచింగ్ అవుతుంది. సో మనలో ఎవరైనా మీలో ఎవరైనా మీ ఆల్రెడీగా గ్రూప్స్ ప్రిపేర్ అయిన వాళ్ళు ఉంటారు, మా టీచింగ్ వినేవాళ్ళు ఉంటారు. సో ఎవరైనా డిగ్రీ ప్లస్ కాంపిటేటివ్ సార్ మీ దగ్గర గైడెన్స్, మాకు ఆన్లైన్ ఏమీ వద్దు, మీ దగ్గర గైడెన్స్ ఉండాలి ఖచ్చితంగా. డిగ్రీ త్రీ ఇయర్స్ చదువుతూ డిగ్రీ త్రీ ఇయర్స్ చదువుతూ అదేవిధంగా కాంపిటేటివ్ కాంపిటేటివ్ ఫీల్డ్లో మీ గైడెన్స్ అనేది ఉండాలి, ఎందులో అందులో సెటిల్ చేయాలి అనే వాళ్ళు కూడా మా యొక్క అకాడమీని సంప్రదించవచ్చు. సో ఆల్రెడీ మా టీచింగ్ మీరు తెలిసే ఉంటుంది, ప్రీవియస్ క్లాసులు మీరు చూసే ఉంటారు. సో ఓవైపు డిగ్రీ అవుతుంటుంది, ఒకవైపు అనేది కాంపిటేటివ్ గైడెన్స్ ఉంటుంది. సో ఉమెన్స్కి కానీ అదేవిధంగా మన యొక్క బాయ్స్కి కానీ డిగ్రీ, కాంపిటేటివ్, హాస్టల్ ఫెసిలిటీస్ ఈ మూడింటిని కూడా ఒకే దగ్గరికి తీసుకురావాలనేటువంటి కీలక ఉద్దేశంతో అన్నిటినీ రీమోడలింగ్ చేస్తున్నాం. లాస్ట్ ట్వంటీ ఫైవ్ డేస్ నుండి ప్రతిదీ కూడా రీమోడలింగ్ చేసుకుంటున్నాం. సో డిగ్రీ కాలేజ్తో మాట్లాడాలి కాబట్టి అక్కడ డిగ్రీ జాయిన్ చేయాలి, అదేవిధంగా కాంపిటేటివ్, అదేవిధంగా వచ్చే ప్రతి స్టూడెంట్ కూడా ఒక హాస్టల్ ఫెసిలిటీస్ అనేసి ఉండాలనే ఉద్దేశంతో ఈ డీసీహెచ్ అనేటువంటి విధానంతో ఇంకా మేము ముందుకు వెళ్తున్నాం. త్వరలో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా మీకు అందజేస్తాం కొన్ని వీడియోస్ ద్వారా. అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ఈ central exams, R R B, A P police constable exams ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి బ్యాచ్ అనేది టుడే నుండి స్టార్ట్ అవుతుంది. Thank you, thank you for all.